Welcome to our channel VLN Properties. ఈరోజు వచ్చేసి మనకి 400 స్క్వేర్ యార్డ్స్, టూ రోడ్స్కి కార్నర్గా ఉంది ప్లాట్ ఒకటి తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి మనకి మహేశ్వరం పక్కనే ఉంటుంది. మహేశ్వరం IT సెజ్కి పక్కనే వస్తుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో రీసేల్ ప్లాట్ కాబట్టి తక్కువ రేటుకి తీసుకొచ్చాను మీకైతే కనుక. చూడండి, ఇదంతా కూడా చూపిస్తున్నాను. డిటీసీపీ లేఅవుట్, ఫైనల్ అప్రూవ్డ్ ఉంది. క్లియర్ టైటిల్ మొత్తం కూడా. మంచి ప్రైమ్ లొకేషన్, ఎయిర్పోర్ట్కి దగ్గరగా ఉంటుంది. IT సెజ్కి, తుక్కుగూడ మహేశ్వరానికి దగ్గరగా ఉంటుంది. మన్సాన్పల్లికి కూడా దగ్గరగా ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో 400 square yards, west facing. ఇది వచ్చేసి మనకి, ఇది వచ్చేసి సౌత్ ఫేస్ కార్నర్ ఉంది మనకి. లేదా వెస్ట్లో టూ ప్లాట్స్ కూడా తీసుకోవచ్చు. ఇలాంటి మంచి ప్రాపర్టీ వచ్చినప్పుడు త్వరగా రెస్పాండ్ అవ్వండి. చాలా తక్కువగా వస్తుంది ప్రైస్ అయితే కనుక, రీజనబుల్ ప్రైస్లో. ఎందుకంటే పాత లేఅవుట్ కాబట్టి మనకు తక్కువ రేట్ వస్తుంది. ఇక్కడ 20,000 స్క్వేర్ యార్డ్ నడుస్తుంది. ఇక్కడైతే మనకైతే 9999కి వస్తుంది ప్లాట్. స్క్వేర్ యార్డ్ వచ్చేసి మంచి ప్రైమ్ లొకేషన్లో రీజనబుల్ ప్రైస్ వస్తుంది. ఎవరైనా సరే ఈ ఏరియాలో కావాలనుకున్న వాళ్ళు త్వరగా రెస్పాండ్ అవ్వండి. ఇలా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, లేదా మనకి దీనికి కూడా యూజ్ అవుద్ది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా చాలా యూజ్ అవుద్ది. మొత్తం కూడా ఇదంతా చూడండి, మీకు రెడీగా ఉంది. Clear title plot, 400 square yards. Thank you so much. Me Narayana, VLN properties.